ఎన్నికల్లో ఎనిమిది వందల ముప్పై ఎనిమిది ఓట్లు ఉన్నాయి దాంట్లో మెజారిటీ ఐదు వందల ముప్పై పైచీలకే మా వైఎస్ఆర్సీ పార్టీకి మెజారిటీ ఉంది కాబట్టి ఆ నేపథ్యంలో ఇవాళ ఎన్నికల్లో మేము పోటీ చేస్తున్నాం ప్రజాస్వామ్య బద్దంగా ఈ ఎన్నికలో తప్పకుండా మరి గెలుపు జరుగుతుందని ఆశిస్తున్నాం ఊహిస్తున్నాం జరగాలని కోరుకుంటున్నాం దానికి పెద్దలందరూ కూడా ఇవాళ సహకరి సహకరించారు వాళ్ళందరికీ కూడా పేరు పేరున పార్టీ కట్టుకున్న మా అందరం ఒకటే మాటగా ఇవాళ ముందుకెళ్తున్నాం ఇప్పటికే జిల్లా అంతా పర్యటించాము అందరి దగ్గర మద్దతుని కొడుగొట్టుకుని అందరి తరగ అభిప్రాయం తెలుసుకుని మన్ను పొంది ఇవాళ నామినేషన్ చేస్తాం ఓకే ఇంకేముందా చెప్పండి క్యాంప్ రాజకీయాలు అంటే ఒక్క విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి మీరు అడిగితే చెప్తున్నాను నేను మీరు అడుగుతున్న ప్రశ్న ఏ ఏ ఏ పేపర్ నుంచి ఏబిఎ నా అడుగుతున్న ప్రశ్న ఏంటంటే క్యాప్రాజ్ గేలా అంటారు నేను చెప్తుంది ఏంటంటే ప్రజాస్వామ్య బద్దంగా ఎనిమిది వందల ముప్పై ఎనిమిది వందల ముప్పై ఎనిమిది ఉన్నప్పుడు ఐదు వందల ముప్పై పైతులకే మా పార్టీకి ఉన్నప్పుడు ఉన్నప్పుడు నేను ఇవాళ పేపర్లో చూశాను ఇవాళ నిన్న ఎవరో ఒక ఇండస్ట్రీస్ వచ్చి పోటీగా పెడతారు అనే విషయాన్ని నేను చూశాను దేనికోసం పెడుతున్నారు ఎందుకోసం పెడుతున్నారు వ్యాపారం కోసమా రాజకీయం ఇది వ్యాపారమా వ్యాపారమా చెప్పండి ముందు దానికి ప్రసిద్ధి తీసుకోండి ముందు దయచేసి ఏబిఐ నామో మీ మీ పెద్దలు మిమ్మల్ని అడుగుతుంది సోదరులు అడుగుతుంది అంటే ముందు ఇంత ఇంత అనైతికంగా అసలు లేకపోజారిటీ లేకపోయినప్పటికీ పేపర్లో చూసి మాట్లాడుతున్నాను వచ్చిందికి వచ్చిందని నేనైతే ఊహించట్లేదు తెలుగుదేశం పార్టీ అంత అమాయకత్వంగా ఈ పోటీలో నిలబడతాన్ని నేనైతే ఊహించట్లేదు నేను అనుకోవట్లేదు పెడితే మాత్రం అది ఒక దొచ్చర్య స్థాయి పెడితే మాత్రం దొచ్చర్య పెడితే మాత్రం ఒక దొచ్చర్య అంటే రాజకీయాలు వ్యాపార రీతితో పరిస్థితి కాబట్టి ఆ లైన్లో ఆలోచన చేయండి ఈవెన్ ఇంక విషయాలు ఉంటే రేపు పదమూడో తారీఖు ఫైనల్ అయిపోయిన తర్వాత అప్పుడు కూర్చొని వాస్తవంగా పారావైజ్ మన వచ్చి అన్ని విషయాలు మనం మాట్లాడుకుందాం ఓకేనా చెప్పాను కదా చెప్పాను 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 కాబట్టి చెప్పాను కదా చెప్పాను కదా చెప్పాను కదా పదమూడు అయిన తర్వాత మనం మనీ మాట్లాడుకుందాం ఏదో మాట్లాడుకుందాం వాస్తవాలు ఏటో మాట్లాడుకుందాం రాజకీయం రాజకీయంగా చేస్తున్నామా రాజకీయం వ్యాపార వ్యాపార రీతి చేస్తున్నామా ప్రజలకు ఏ సందేశం ఇస్తున్నాము ప్రజాస్వామ్యానికి ఏ సందేశం ఇస్తున్నాము ఈ ఉత్తరాంధ్ర ప్రజలకి ఏ విధమైన మెసేజ్ని మనం పంపిస్తాము రాజకీయ పార్టీ అనేది పదమూడు తర్వాత మాట్లాడుతున్నాము తిప్పకూడదు నేను అనలేదే తిప్పకూడదు దగ్గర దగ్గరలో ఉంటే ఒక పదో ఇరవై మంది ఉంటే ఇప్పుడు మారిపోయి మూడు వందల తేడా ఉన్నప్పుడు వచ్చి కేరంగా కేరంగా మారుతారు నా నా ఉద్దేశం అది ఇప్పుడు నీకు నీకేం తెలుసు చెప్పండి నీకేం తెలుసు చెప్పండి కేరంగా మారిపోతే చెప్పండి ఏమి మా మాకే మా పార్టీ మీద మా క్యాండిడేట్ మీద లేదా మా పార్టీ ఎన్నికల్లో గెలిగిన ఇండిపెండెంట్ అయితే వాళ్ళు ఇష్టం మా వాళ్ళెందుకు వాళ్ళందరూ చక్కగా ఉన్నారు నేను అందరు తిరిగాను అందరి మనసుతో మాట్లాడాను మక్తగతంగా మాట్లాడాను దు దుస్తులకి దూరంగా ఉన్నామని దుస్తులకు దూరంగా ఉన్నామని దు దుస్తులు దుస్తులకి దూరంగా ఉంచుదామని ఉద్దేశం అంతే అందుకని నీకేం లేదు దుస్తుల తాలూకా దుస్తుల తాలూకా చూపు ఆ దుర్గమ దుర్మార్గమైన ఆ అది ఆమె పడకంట ఉద్దేశం అందుకంటే ఇంకే లేదు ఓకేనా బై సిమ్మా నినాది వీరి అదే అని ఇవాళ నినాద మాకు మెజార్టీ ఉంది మేము పోటీ చేస్తున్నాం మేము ప్రజాస్వామిలో ఇది ఒక ప్రక్రియ కాబట్టి ఆ ప్రక్రియ ప్రకారం మేము పోటీ చేస్తున్నాము దాన్ని ఎవరైనా ఆమోదించవలసిందే హరించవలసిందే అదే మరి అదే ప్రధాని చెప్తుంది నువ్వే పేపరు నువ్వు సాక్షి ఆయన ఆయన ఇటు నుంచి వస్తాడు నువ్వు ఇటు నుంచి వస్తావు ఆయన ఇంటి నుంచి వస్తాడు నువ్వు నుంచి వస్తావు అది ఎవరు నీ పేపర్ నేను వెండి నేను ఎమ్మెడీనండి నీ ఆంధ్ర నీ సొంతం ఏంటి మరి ఇంకేం ఇంకేందా అది అది మీరు అందరూ కూడా నెందుకే చెప్తాను నువ్వు ఇటు నుంచి వస్తావు నువ్వు అట్టు వస్తావు అది ఎందుకు పెడుతున్నావు అనేది అందుకనే అది ఇది ఇది పద్ధతి కాదు అని ఎందుకంటే కొన్ని వెలుగు కొన్ని పద్ధతులు ఉండాలి ఏం దగ్గరికి వెళ్ళి ఏం ఏం చేసినా పర్వాలేదు ఏం లేకుంటా ఊరుకునే అంటే ప్రతి ఒక్కరికి అలసైపోతుంది ఇది వీళ్ళు రోజు రోజుకి అయిపోతాం ప్రజల దగ్గర అయిపోతాం పర్వాలేదని ఆ పలచన అవ్వకుండా వ్యక్తిత్వాన్ని నిలబెట్టుకోవాలనేది నా కోరిక నేనైతే ఇంకా ఇంకా అనుకుంటున్నాను అంత ఈజీగా పార్టీ నిర్ణయం తీసుకోదని చెప్పింది తీసుకుందనుకో ఓకే నుక్కుంటాను ఇది అంటే బాగోదు కదమ్మా దోన్రోజు సత్య ఎక్కడ ఎక్కడున్నారో చనిపోయి ఎక్కడ ఆత్మ ఎక్కడుందో కానీ ఒకదానికోదానికి ముడిపెట్టకండి ఒకదానికూదాన్ని ముడిపెడితే ఎక్కడికి వెళ్ళిపోతుంది నేను మాట్లాడడం బా నేను నా స్థాయిలో నా స్థాయిలో నేను మాట్లాడడం బాగోదు బాగోదు ఎక్కడికో వెళ్ళిపోతుంది నీకు అర్థం నువ్వు నువ్వు సర్ట్ చేసుకున్నావు లోన్ ఏమవుతుందో నాకు తెలియదు అనుకుంటావా నేను సర్ట్ వేసుకున్నాను నాకు ఏమవుతుందో తెలియదు అనుకుంటున్నావు అందుకు ఇవన్నీ అప్రెస్తాం ఇక్కడ వరకు కన్ఫైన్ అవుతాం ఈ రాజకీయం వరకు కన్ఫైన్ అవుదాం మిగతా విషయం వస్తాయి ఓకే బై గుడ్ లక్ మీరు నేను ఎవరు అలాగే నాకు అర్థం అవ్వద్దు పుట్టాను పెరిగాను ఇక్కడ ఉన్నాను నా భార్య ఇక్కడ ఉంది నేను ఇక్కడ ఉన్నాను నా ఇల్లు ఉంది నా వాగులు ఉంది ఆస్తుంది ఇప్పుడు ఇప్పుడు మరి మిగతా మిగతా బాల సంగతి చూసుకుంటే నేను వస్తాను ఆడికి వెళ్ళను నేను నేను అడికి వెళ్ళను నాకు లీస్ట్ బాదర్ కానీ ఎలాగా కంపారిజింగ్ చేసుకుంటే మిగతా ఆ విషయాన్ని మిగతా వాళ్ళు అడగండి అప్పుడు నేను అడగండి అటు చేండి అలాగే మా ఏందో ఏమన్నా విశాఖ అడ్డు సాక్స్థర్ అండి రండి ఇస్తుంది రాకండి ఓకేనా బాయ్ బై గుడ్ లైక్ సంవత్సరాలు ఎవరన్నారు పేరు చెప్పు నాయకుల చెప్పుకోండి నాయకులండి చెప్పారు కదా చెప్పారు కదా పద్నాలుగో తారీఖు నేను ఆయన్ని ఆయన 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 నేను అడుగు లేదు నన్ను నేను అడుగు నేను చెప్తాను అది ఐబీ అడుగు నేను చిన్న చిన్న మాట్లాడిద్ద పెద్ద పెద్ద ఎన్నో ఎన్వస్ట్ చేస్తారంటే నేను ఏం చెప్తాను ఐదు వందల ముప్పై ఎనిమిది ప్లస్ ఇంకో ఓటు అవతరప అవతరపక్కగా వస్తాను నేను చెప్తాను సరే నా ఓటు తగ్గుతాను నేను చెప్తాను చెప్పు